మన భీమవరం పక్కనే ఉన్న పెన్నాడ గ్రామంలో nagula cheruvu అనే చెరువు ఒకటి ఉందండి. ఈ చెరువుకి ఒక పెద్ద మిస్టరీ అయితే ఉంది. ఆ మిస్టరీ ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
సుమారుగా ఒక 90 సంవత్సరాల క్రిందట ఈ ఊరి ప్రజలందరూ కూడా నాగదేవతను ఎక్కువగా కొలిచేవారట. అయితే ఈ ఊర్లో ఎక్కువగా నాగసర్పాలు, జంట సర్పాలు ఎక్కువగా తిరిగేవట. కానీ ప్రజలకి ఏ హాని చేసేవి కాదట.
అంతేకాకుండా ఇదే పెన్నాడ గ్రామంలో ఒక ఇంట్లో కూడా పుట్ట ఉన్నట్టు నాకు తెలిసిందండి. ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి చాలా మంది పాలు పోసి పూజలు అయితే చేసేవారటండి.
అయితే కొన్ని సంవత్సరాల కిందట
ఈ చెరువులోనే కొన్ని సర్పాలు విగ్రహాలు, అలాగే కొన్ని శివలింగాలు, కొన్ని దేవతామూర్తుల విగ్రహాలు అయితే బయటికి తీశారట. బయటికి తీసి ఆలయంలో ఒక్కొక్కరు ఒక్కొక్క గుడిని నిర్మించడం జరిగిందంటండి. అప్పటి నుంచి వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా, హెల్త్ ఇష్యూస్ లేకుండా అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారట. అయితే ఇక్కడ ఏంటంటే బ్రహ్మదేవుడికి ఆలయం అయితే ఈ దేవాలయంలోనే ఉందండి, మరి ఎక్కడా కూడా లేదు. అలాగే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఒక చోటే కనిపిస్తారు.
చాలా మంది పిల్లలు లేని వరకు ఇక్కడికి వచ్చి మొక్కుకున్నాక పిల్లలైతే పుట్టారంటండి.